పోలీస్ ఎవరు అక్కడ లైన్ ఫార్మేషన్ అందరూ మీకు సంబంధించినటువంటి లైన్ ఫార్మేషన్ దగ్గర ఉండాలి ఎవరు కూడా పేరెంట్స్ వాళ్ళందరికీ భోజనాలు కల్పించి క్లాస్ టీచర్ పీఈటీ అదే విధంగా మహిళా పోలీస్ అక్కడ భోజనాల కాడ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి ఎవరు కూడా వెళ్ళకూడదు లైన్ లో వెళ్ళిపోవాలి లైన్ లైన్ అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి చాలా కౌంటర్లు చాలా కౌంటర్లు ఉన్నాయి మీరు నెట్టుకో నెట్టుకోన నినన్నా కొంచెం వెనక్కి మంచి బ్యాక్ బ్యాకౌంట్ మంచి బ్యాక్ అండి డాక్టర్ అయితే అవును చదువుకుంటా ఎందుకు అవుతాం సర్ గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవుతం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే నువ్వు చేయాలి అప్పుడు సాధ్యం కొద్దిగా నాన్న నాన్నేం చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి తీసుకోండి ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు నువ్వు తప్పుడు ఏం చేస్తాడు ఎక్కడెక్కడికి వస్తారా ఏ స్కూల్ మా ప్రైవేట్ స్కూల్ బాగుంటుంది మీ బంధువులు నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది

అంటే ట్యూషన్ అయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్ని పోదాం ఒక్క నిందు అక్కడ ఒక సబ్జెక్ట్ అన్నది సబ్జెక్ట్ తీసుకాలి చదివిన తర్వాత స్కూల్ సబ్జెక్ట్స్ సర్వేసి ఇంకొకటి మళ్ళీ కన్సెప్ట్ చదువుతాం ఓకే హలో మార్నింగ్ వెరీ మోస్ట్ మార్నింగ్ మ్యాథ్స్ మ్యాథ్స్ మొదలబెడతాం ఎక్కడమ్మా మీ ఇల్లు ఎందోరు ఇక్కడికి మూడు కిలోమీటర్లు స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి ఉన్నాయి మీ టీచర్ బాగా చెప్తున్నారా టైంకి వస్తున్నారా అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో అలవాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకుంటే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నవ్వుతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా

अगर पिक्चर के लिए एस्टर हो, पंगला बेटर है, सर, पंगला बेटर एस्ट्र है वो, चकल पंगला बेटर सारी है, हम्म, एस्टर में, सर कौन, एस्टर में, एस्टर में देखना, म्यूजिक चेंज होगा तो म्यूजिक चेंज, या, वांटेड हो, ప్లేట్లు అవన్నీ క్లీన్ క్లీన్గా ఉంటాయమ్మా హైజనిక్గా ఉంటాయా నిన్న వచ్చాడా देखो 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 아, 주 중요한 여운 귀여운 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 귀여 మీకు ఆ పోర్షన్ లో ఈ చెట్లు రావు అక్కడ ఈ చెట్లు రావు ఈ చెట్లు రావు నాటి జాగ్రత్త మున్సిపాలిటీ బిల్డింగ్ అక్కడ పోతుంది వాతావరణం ఎక్కడ పోతుంది చెట్లు